sreedhar అండి. నేను అంధుడను, మూర్ఛ వ్యాధిగ్రస్తుడను. భార్య అనే ఏడువాక వెంకట ధనలక్ష్మి ద్వారా చాలా క్రూరంగా వేధింపబడుతున్నాను. ఆమె నుండి నాకు కొంచెం రక్షణ కల్పిస్తారని పోలీస్ స్టేషన్కి, కోర్టుకి కొంచెం మీడియా అనే మీ ద్వారా వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్స్ వెళ్తే వాళ్ళు కొంచెం న్యాయం చేస్తారని మీ ద్వారా వచ్చాం, మీ దగ్గరికి వచ్చాం చేరాను. కొంచెం న్యాయం చేయమని కొంచెం బ్రతిమాలుకుంటున్నాను. ఆమె వలన నేను చాలా యాతన పడుతున్నాను. నాలో ఉన్న రోగాలు మరింత ఘోరముగా పెరిగిపోతున్నాయి. నాకున్న కంటి చూపు ఇంతకు ముందు 75 ప్రాబ్లం అయితే ఇప్పుడు 100% అంధుడినైపోయాను. మానసిక యాతనలు పెరిగిపోవడం వల్ల, కేవలము ఆ ఏడువాక వెంకట ధనలక్ష్మి అన్న స్త్రీ వలనే.
చూసి ఆమెని వచ్చి ఈమెతో ఉండి చేస్తే ఆమెని చదివించడం, ఎంత చదువుకుంటుందో చదువుకోమనండి, ఏం చేస్తుందో చేయమనండి. నేను బ్రతుకున్నంత వరకు, నా భార్య బ్రతుకున్నంత వరకు ఆ అమ్మాయి విషయంలో అయితే మేము సిద్ధంగా ఉన్నాం సార్. మేము అది అండి ఈ విధమైన కష్టాలు పడుతున్నారు. ఇది ఈ విషయమై మీరు ఇన్ని తిరిగి పడుతూనే ఉన్నాం. మా అబ్బాయి చెప్పి, పెద్దబాబు చెప్పి, sreedhar చెప్పిన ప్రకారంగా ఏ కోర్టులో ఇలా జరుగుతుంది, పోలీస్ స్టేషన్లు ఇలా జరుగుతున్నాయి అని కూడా తట్టుకుంటూనే వచ్చాం. ఈవేళ రేపో మార్పులు వస్తాయని వాళ్ళు. కానీ ఈ వేదన, ఆ అబ్బాయిని కొట్టి వెళ్ళిపోవటం, అది అతనేమో ఆ రోజు కొట్టేసి ఎస్కేప్, నేను వచ్చాను డ్యూటీ నుంచి, ఎస్కేప్ అయిపోయాడండి. ఇలాగ జరిపించి మొన్న కూడా ఈ మధ్య జరిగింది కూడా థ్రెట్ జరిగింది సార్. అది థ్రెట్ జరిగింది.
సార్ సబ్జెక్ట్ చెప్పండి.
డిమాండ్ ఏంటంటే సార్, ఇదేనండి, ఇంత నేను రెండు మాటలతో క్లోజ్ చేస్తాను. నాకు 40 లక్షలు ఇవ్వండి, నేను కోర్టులో ఉన్న అన్ని విత్డ్రా అయిపోతాను, కేసులు తీసుకుంటాను, కానీ నేను కాపురానికి రాను అని జడ్జి లాయర్ల సమ్ముఖంలో గ్రూపులో చెప్పేసిందండి. అయినప్పటికీ ఇప్పటికైనా చిన్న అమ్మాయి విషయం అయితే మేము టేకప్ చేసి నేను చదివించుకుంటా. అమ్మాయిని అప్పు చెప్పమన్నా అప్పు చెప్తా లేదండి. అమ్మాయి విషయానికైతే నేను దేనికైనా రెడీ, నేను బ్రతుకున్నంత వరకునండి. అది నాకు ఈ విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుని మీరు మీ పద్ధతిలో న్యాయం చేసి మా కుటుంబాన్ని రక్షించమని కోరుకుంటాను సార్. అదండి నా ఉద్దేశం. అది.